Jaganmohanreddy మళ్లీ పాదయాత్ర చేస్తున్నారా అనే చర్చ సర్వత్రా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. అంటే కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరంకి దగ్గరలో పడింది. ఈ సంవత్సరంలో వాళ్ళు చేసిన తప్పుల్ని అలానే ఎప్పటికప్పుడు నిలదీస్తూ వస్తున్నారు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు jaganmohanreddy. అయితే jaganmohanreddy నెక్స్ట్ ఏం చేయబోతున్నారు కమింగ్ ఇయర్స్ లో? మళ్ళీ ప్రజాదరణ అంటే పదకొండు సీట్ల నుంచి తన స్థాయిని పెంచుకోవడానికి, మళ్ళీ సీఎం గా తను పదవిని అలంకరించడానికి కావచ్చు, అధికారంలోకి రావడానికి కావచ్చు, jaganmohanreddy ఏం చేయబోతున్నారు అనేది ఇప్పుడు అందరి ముందు జరుగుతున్న చర్చ. అయితే jaganmohanreddy ఎప్పటికప్పుడు సమస్యలు ఉన్నప్పుడు బయటకు వస్తున్నారు, మాట్లాడుతున్నారు, చాలా చేస్తున్నారు. కానీ ఇంకా అగ్రెసివ్ గా jaganmohanreddy ఏదో చేస్తే బాగుంటుంది అని కార్యకర్తలంతా కూడా అనుకుంటూ ఉన్నారు. అలానే కార్యకర్తలు తమ ఫీలింగ్స్ కూడా ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నారు. ఇటీవల లోకల్ బాడీస్ కావచ్చు, లేకపోతే ఆ లోక్సభకి సంబంధించిన సమన్వయకర్తల మీటింగ్ అన్నిట్లో కూడా jaganmohanreddy మాట్లాడుతూ మళ్ళీ రెండు వేల ఇరవై ఏడులో నేను పాదయాత్ర చేస్తాను, ఈ లోపు ప్లీనరీ కూడా చాలా గ్రాండ్ గా నిర్వహిస్తాను, ప్లీనరీలో నా కార్యాచరణ ఏంటి, ఎలా ఉండబోతుంది, భవిష్యత్తులో ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంపై ఎలా ఆ తన తన శైలిలో తన స్టైల్లో తను ఎలా యుద్ధం చేయబోతున్నాడు అనేది కూడా ఆయన నేను ఒక నిర్ణయం తీసుకుంటాను, ఆ ప్లీనరీలో దాన్ని అనౌన్స్ చేస్తానని కూడా jaganmohanreddy ప్రకటించారు. అయితే రెండు వేల ఇరవై ఏడులో మళ్ళీ jaganmohanreddy పాదయాత్ర ఉండబోతుంది. గతంలో కూడా jaganmohanreddy పాదయాత్ర చేశారు. అయితే అది నిరవధికంగా ఆ చాలా అంటే ఆ పాదయాత్ర జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి తీసుకొచ్చిందని చెప్పుకోవచ్చు. ఈ మధ్య కాలంలో పాదయాత్రలు చాలా కామన్ అయిపోయినాయి. అంటే ప్రతి ఒక్కరూ కూడా ఆ పాదయాత్రలు చేస్తున్నారు. అయితే అన్నిట్లి అన్నిట్లోకి కూడా అంటే రేవంత్ రెడ్డి చేశారు, అలానే షర్మిల చేశారు, లోకేష్ చేశారు, గతంలో రాజశేఖర రెడ్డి గారు చేశారు, తర్వాత jaganmohanreddy చేశారు. ఇంతమంది ఎవ్వరు పాదయాత్రలు చేసినా కూడా పాదయాత్రల్లో మాత్రం ఆ టాప్ అంటే మనం అసలు చెప్పుకోవాల్సింది రాజశేఖర రెడ్డి గారు, అలానే jaganmohanreddy. వీళ్ళిద్దరు పాదయాత్రలు మాత్రమే చాలా నిరవధికంగా ఎక్కడ అడ్డంకులు లేకుండా ఒక కంటిన్యూషన్ ప్రాసెస్ లో జరిగినాయి. అలానే అక్కడ ఉన్న ప్రజల మనోభావాలను తెలుసుకోవడం కావచ్చు, ప్రజల సమస్యలను కావచ్చు, వాటన్నిటిని కూడా వాళ్ళిద్దరూ పాదయాత్రలో తెలుసుకున్నారు. ఒకే స్టైల్లో రెండు వేల నాలుగులో ఆయన అధికారంలోకి వచ్చారు, రెండు వేల పద్నాలుగులో jaganmohanreddy పాదయాత్ర తర్వాత అధికారంలోకి వచ్చారు. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఏడులో తను పాదయాత్ర చేస్తానని jaganmohanreddy చెప్తున్నారు. అంటే ఇప్పటికే అంటే పదకొండు సీట్లు వచ్చింది అనే ఒక అవమానం నుంచి ఆ అది అవమానంగా ప్రతిపక్షాలు లేకపోతే కూటమి భావిస్తుందేమో కానీ ప్రతి వైసీపీ కార్యకర్త మాత్రం అది ఒక అంటే ఆ పదకొండు సీట్లు అనేది కరెక్ట్ కాదు, ఇది కేవలం ఈవీఎంల మాయాజాలంలో మాయాజాలంతో మాత్రమే అధికారంలోకి వచ్చింది కూటమి అని ప్రతి jaganmohanreddy అభిమాని కూడా నమ్ముతున్నాడు. మళ్ళీ పాదయాత్ర చేస్తే jaganmohanreddy ఖచ్చితంగా అధికారంలోకి వస్తారని. అలానే ఇప్పుడు ఏదైతే కూటమి సంవత్సర కాలంలోనే తప్పులు చేస్తుంది, అలానే వాళ్ళు ఏదైతే సూపర్ సిక్స్ అనేది చేయలేకపోతున్నారో, అలానే చేతులెత్తేసి మా దగ్గర డబ్బులు లేవు, మీరే సలహాలు ఇవ్వండి, మీరే ఐడియాస్ ఇవ్వండి అని సాక్షాత్తు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తే మాట్లాడుతుంటే రెండు వేల ఇరవై ఏడు నాటికి ఇంకా ప్రభుత్వం మీద నెగిటివ్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అది jaganmohanreddy పాదయాత్రకు కావచ్చు, లేకపోతే ప్రజల సమస్యలను తెలుసుకోవడానికి కావచ్చు, లేకపోతే ప్రతిపక్షాలని ఎత్తి చూపెట్టడానికి కావచ్చు, దేనికైనా సరే ఆయన పాదయాత్ర ఫ్యూచర్ లో ఒక వేవ్ ని సృష్టించబోతుందని కూడా చెప్పవచ్చు. సో jaganmohanreddy పాదయాత్ర కోసం అందరూ కూడా అప్పుడే కార్యకర్తలు రెడీ అవుతున్నారు. ఎందుకంటే ఆయన నోట్లో నుంచి పాదయాత్ర చేస్తాను అని వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఆయన చేసి తీరుతాడు. అయితే jaganmohanreddy నెక్స్ట్ లెవెల్ ఎలా ఉండబోతుంది అనేది కూడా ఆయన మాటల్లో ఈ మధ్య చెప్తూ వస్తున్నారు. అధికారంలోకి ఖచ్చితంగా వస్తాం, వస్తే మాత్రం ఎవరిని వదిలిపెట్టే పనే లేదు అని చెప్పేసి ఆయన చాలా హెచ్చరికగా ప్రభుత్వానికి చేస్తున్నారు. ఎందుకంటే ఈ కుట్రలు కుతంత్రాలు ప్రతీకార ధోరణులతోనే ప్రభుత్వం వ్యవహరిస్తుంది కాబట్టి ఖచ్చితంగా మేము దీని మీద కూడా మేము కూడా యాక్షన్ తీసుకుంటాము, మేము కూడా దీని మీద స్పందిస్తాము, అధికారంలోకి వస్తే మాత్రం చెడుగుడే అని చెప్పేసి ఆయన హెచ్చరిస్తున్నారు. సో ఇది ఆ jaganmohanreddy పాదయాత్ర కోసం అంటే చాలా కామెంట్స్ చూసాను, ఆయన పాదయాత్ర చేస్తారని ఒక ఇది ఒక న్యూస్ వచ్చినప్పుడు దాని కింద చాలా కామెంట్స్ లో కూడా వాళ్ళు ఆ జగన్ కి సపోర్ట్ చేస్తా, మీరు పాదయాత్ర చేయండి అని చెప్పి కార్యకర్తలు అంతా మేమంతా మీతోనే ఉన్నాము అని చెప్పేసి కూడా Jaganmohan రెడ్డికే భరోసా ఇచ్చే స్థాయికి ఆయన కార్యకర్తలు కావచ్చు, లేకపోతే అభిమానులు కావచ్చు, Andhra Pradesh రాష్ట్ర ప్రజలు కావచ్చు, ఆయన వెన్నంటి ఉన్నామని చెప్పేసి ఆయన నడిపించే దిశగా కూడా వాళ్ళు వాళ్ళ కామెంట్స్ రూపంలో ఆయనకి వాళ్ళ అభిమానాన్ని చాటుకుంటున్నారని చెప్పుకోవచ్చు. సో రెండు వేల ఇరవై ఏడులో jaganmohanreddy పాదయాత్రకి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధమవుతారనేది ఇక్కడ మనకి కనిపిస్తున్న అంశంగా చెప్పొచ్చు.